హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మరో మంచి రెసిపీతోనైతే మేము ముందుకు వచ్చేసినా అండి. రైస్కైనా చపాతీకైనా మంచి కాంబినేషన్తో ఈ కర్రీ అయితే చేసి చూడండి. ఆలుగడ్డ వంకాయ కర్రీ అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో ఒక్కసారి అయితే మనం ఎట్లా చేసినాం అనేది అయితే వీడియోలోకి వెళ్దాము. ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోండి ఒక 2 టేబుల్ స్పూను. అన్నీ మనము ఏమేమి కర్రీకి అవసరమో అవన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఈలోగా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసుకుందాం. శనగపప్పు అనేది కొంచెం మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఈ కర్రీకి. ఖచ్చితంగా ఆలు కాంబినేషన్ కర్రీ చేసినప్పుడు శనగపప్పు ఖచ్చితంగా వాడండి, మంచి టేస్ట్ వస్తుంది. ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అవ్వనియాలి మీకు. తర్వాత ఆనియన్ ముక్కలు వేసేసుకుందాం. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసేసుకుందాం. సో ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఎంత కర్రీకి ఎంత ఫ్రై చేసుకుంటే అంత బాగుంటాయి. సో ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందాం. వేసేసుకొని అయితే మంచిగా మొత్తం కలుపుకోవాలండి ఈ విధంగా. ఇలా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఆలుగడ్డలు వేసేసుకుందాం. ఆలుగడ్డలు మంచిగా ఫ్రై అవ్వాలండి ఎప్పుడు కానీ. వంకాయలు అనేటివి త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ముందు మనం ఆలుగడ్డలు వేసేసుకోవాలి. ఫస్ట్ ఆలుగడ్డలు మగ్గిన తర్వాత మనం వంకాయలు వేసేసుకుందాం. సో ఇప్పుడు ఆలుగడ్డలు మగ్గించుకోవడానికి అయితే మూత పెట్టేసుకుందాం. ఒక 4 to 5 minutes లో ఫ్లేమ్లో, కంప్లీట్గా లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే కొంచెం ఫ్రై అవ్వడం స్టార్ట్ అయిపోయింది ఉడకడము. సో ఈ టైంలో మనము వంకాయలు వేసేసుకోవాలి. చిన్నగా సన్నగా పొడవు తెచ్చుకున్నా అండి నాటు వంకాయలు. సో అవి ఈ షేప్లో నేను కట్ చేసుకున్నా, మంచి లుక్ ఉంటుందని చెప్పి, తొందరగా ఉడికిపోతుంది అని చెప్పి. సో ఇట్లా వేసేసుకొని మొత్తం అయితే కలుపుకుందాము. ఇలా ఇదంతా కూడా మనము మంట తగ్గించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. మరొకసారి మూత పెట్టుకొని ఒక 3 to 4 minutes తర్వాత చూస్తే కొంచెం అయితే మొత్తం కలిసిపోయింది పోపులో. ఈ విధంగా మరొకసారి మూత పెట్టేసుకుందాం. ఒక 3 to 4 minutes తర్వాత తీసి చూస్తే మంచిగా అయిందండి పర్ఫెక్ట్గా కూర అయితే. సో ఒకసారి అయితే మళ్ళీ కలుపుకుందాము. చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా మంచిగా అని చెప్పి. ఎప్పుడైతే ఉప్పు వేసేసుకుందాం మనం. ఆల్మోస్ట్ ఉడికిపోయింది కర్రీ. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకున్నాం మనమైతే. ఎందుకంటే క్వాంటిటీ తక్కువ తక్కువనే కాబట్టి అంత సరిపోతుంది. ఎందుకంటే ముందు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాం కదా. సో అట్లా ఉప్పు కూడా తక్కువ వేసేసుకోవాలి, మళ్ళీ సరిపోతే వేసేసుకోవచ్చు, సరిపోకుంటే వేసేసుకోవచ్చు. ఒకసారి ఉప్పు కారం పట్టేటట్టు మనం లో మంట మీద మంచిగా ఉడికించుకోవాలండి మూత పెట్టి. దానిపైన కొంచెం వాటర్ వేసేసుకోవాలి, ఆలుగడ్డ కానీ వంకాయ కానీ మంచిగా మగ్గడానికి.
సో ఇలా మూత మీద వాటర్ వేసుకొని ఉడికించుకోవడం వల్ల మంచిగా వాటర్ అనేది ఎసరు పోయకుండా కూర మాత్రం మంచిగా ఫ్రై అయిపోతుంది ఆవిర్లకే. సో మరొకసారి అయితే మూత కొంచెం వాటర్ అందులో వేసేసుకుందాం. వేసేసుకుని ఆ వాటర్తోనే మంచిగా కర్రీ ఉడికిపోతుంది, మనము ఆవిరి మీద పోసుకున్న వాటర్తోనే. సో ఇప్పుడు మనం మంట కొంచెం మీడియం టు లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసేసుకుందాం. వాటర్ అంతా ఇంకిపోయే వరకు మూత పెట్టేసుకుందాం. ఒక 3 to 4 minutes సరిపోతుంది. సో చూడండి, వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కర్రీ అనేది మంచిగా ఫ్రై లాగా మంచిగా ఉన్నది. సో ఇలా అండి, ఆలుగడ్డ కూడా ఉడికిందో చెక్ చేసుకుందాం. ఆలుగడ్డ కూడా ఉడికిపోయింది. మరొకసారి అయితే ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం మళ్ళీ ఆయనతో కంప్లీట్గా ఉడకడానికి. చూడండి, ఇప్పుడు చూడండి అస్సలు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇట్లా కావాలి కర్రీ అనేది. ఆలుగడ్డ కూడా మంచిగా ఉడికిపోయింది ఇంకొంచెం మంచిగా. సో ఈ టైంలో మనము లాస్ట్లో ధనియా పౌడర్ యాడ్ చేసేసుకుందాం 1 టేబుల్ స్పూను. ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకుందామండి లాస్ట్లో. సో ఇంతేనండి, కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ కర్రీ మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నారో మన ఛానల్ని ప్లీజ్ కొత్త కొత్త వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రెగ్యులర్గా చేసుకునే కర్రీసే కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీస్ కూడా చేసేసుకోండి. రైస్కి కానీ చపాతీ కానీ పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఈ కర్రీ అయితే. ఈ కాంబినేషన్లో మజ్జిగ చారు సల్లతోని పెరుగుతోని సల్లచారు చేసుకొని వేసుకొని తినండి, చాలా మంచి ఎమ్మీగా ఉంటుంది కర్రీ అయితే. సో ఇంట్లో వాళ్ళకు కూడా ఈ రకంగా చేసి పెట్టండి, బాక్స్లో లంచ్ బాక్స్లకైనా బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుంది. సో ఇదండి నా వీడియో, మీకు నచ్చే ఉంటుంది. Please subscribe. Thanks for watching. Bye bye.